హాయ్ అండి, welcome back to my channel. నిన్న ఆదిత్య ఆనందితో చెప్తాడు కదా, నా ఫ్రెండ్ ప్రతిమ ఉంది, తన కేసు నువ్వు వాదించాలి, తను ఏదో కొంచెం పర్సనల్ ఇష్యూ ఉందంట, కాబట్టి తనని ఇంటికి రమ్మన్నాను అనేసి అనగానే, సరే ఆదిత్య గారు మీ ఫ్రెండ్ అంటున్నారు, నేను చూసుకుంటాలేండి, తన ఇంటికే వస్తుంది కదా అనేసి అనగానే, అవును ఆనంది ఇంటికే రమ్మని చెప్పాను, ఎందుకంటే నా క్లోజ్ ఫ్రెండ్ కదా అనేసి, సరే సరేననేసి ఆనంది అంటుంది. ఈ లోపే వాళ్ళ అత్తయ్యకి మామయ్యకి ఇంకా భోజనం పెడుతుంది కదా ఆనంది. ఆనంది నువ్వు కూడా తిను అనేసి సునంద గారు అంటూ ఉంటే, లేదు అత్తయ్య గారు ఆదిత్య గారి ఫ్రెండ్ ప్రతిమ అనేసి తను వస్తుందంట, కాబట్టి మేమిద్దరం కలిసి తింటాంలేండి అనేసి అనేలోపే కాలింగ్ బెల్ మోగుతుంది. ప్రతిమ రానే వస్తుంది. ఆనంది ఎదురుగా వెళ్ళి ప్రతిమని చక్కగా పలకరించి గౌరవంగా ఇంటి లోపలికి పిలుస్తుందన్నమాట. ఇంకా ప్రతిమ గారు ఇంకా రాగానే ప్రతిమ గారు రండి కూర్చోండి అనేసి అనగానే, ఇంకా అప్పుడు ఆనంది అంటుంది కదా, ప్రతిమ గారు అంటారనమాట, ప్రతిమ గారు అదంతా ఏం అవసరం లేదు, నన్ను ప్రతిమ అనేసి పిలవచ్చు అని చెప్పేసి ప్రతిమ ఆనందితో చెప్తూ ఉంటే, అప్పుడు ఆనంది అంటూ ఉంటుంది, గౌరవంగా పలకరించడంలో తప్పు లేదు కదా, రండి కూర్చోండి అని చెప్పేసి కూర్చోబెడుతుంది అన్నమాట. ఇంకా ప్రతిమ కూర్చుంటుంది, ఆనంది కూడా కూర్చున్న తర్వాత ప్రతిమ అడుగుతుంది ఆనందిని, ఆనంది నువ్వు నాకంటే చాలా ఆన అందంగా ఉన్నావు అనేసి అనగానే thank you అండి అని చెప్పేసి ఆనంది చెప్తుంది. మరి నువ్వు ఇంత అందంగా ఉన్నదానివి, అప్పట్లో ఆదిత్య వీల్ చైర్లో ఉన్నాడు, అతను మానసికంగా శారీరకంగా అంగవైకల్యంతో ఉన్నాడు కదా, మరి నువ్వు ఆదిత్యాన్ని ఎందుకు పెళ్లి చేసుకున్నావు? ఎందుకంటే నువ్వు లాయర్ చదువుకున్న దానివి, చాలా అందంగా ఉన్నావు, చాలా హుషారుగా ఉన్నావు, నువ్వు ఎవరినైనా చేసుకోవచ్చు కదా, అలాంటిది ఆదిత్యాన్ని ఎందుకు పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అనేసి అనగానే అప్పుడు ఆనంది చెప్తూ ఉంటుంది, మా జ్యోతమ్మని కాపాడటం కోసం నేను ఆదిత్యాన్ని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అనేసి అనగానే ప్రతిమ చెప్తుందన్నమాట. అంటే నువ్వు నాకులాగే నేను సాగర్ని ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నట్టుగా నువ్వు ఆదిత్యాన్ని ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నావా అనేసి ప్రతిమ ఆనందిని అడుగుతూ ఉంటే ఆనంది అంటూ ఉంటుంది, భలే వాళ్ళు, ఆదిత్య గారంటే నాకు చాలా ఇష్టం అనగానే, ఇప్పుడు మీ మరిది భార్య అదే మీ తోడికోడలే కదా ఇదివరకు ఆదిత్యాన్ని పెళ్లి చేసుకోవాలనుకుంది, మరి నువ్వెలా ఇష్టపడ్డావు అనేసి ఇంకా ప్రతిమ అడుగుతూ ఉంటే, మొదటిసారి ఆదిత్య గారిని నేను చూసింది మా పెళ్లి రోజే. ఆదిత్య గారిని చూసిన తర్వాత ఆదిత్య గారు నన్ను పెళ్లి చేసుకోబోతున్నారని తెలిసిన తర్వాత నేను ఆదిత్య గారిని ఇష్టపడటం స్టార్ట్ చేశాను. ఇంక ఇతనే నా భర్త అని చెప్పేసి నేను చాలా మనస్ఫూర్తిగా ఓకే చెప్పేసుకున్నాను, కాబట్టి మేమిద్దరం చాలా సంతోషంగా ఉండగలుగుతున్నాం అని చెప్పేసి ఇంకా ఆని ఆనంది ప్రతిమ గారికి అర్థమయ్యే విధంగా చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడే ప్రతిమ గారిని ఇంకా ఆనంది స్టార్ట్ చేస్తుంది. ఇంతకు మీకు పెళ్ళై ఎన్ని సంవత్సరాలు అనగానే మూడు సంవత్సరాలు అయ్యింది అని చెప్పేసి అనగానే, ఏం డేటో గుర్తు చెప్తగలరా అనగానే ఇంకా అమ్మాయి పెళ్లి డేట్ ఏదేదో చెప్పేస్తుంది అనమాట.
అప్పుడు ఆనంది అంటుంది, పెళ్ళయ్యి మూడు సంవత్సరాలు అవ్వలేదు, మీకు పెళ్లి డేటు గుర్తులేదు, ఒక్క సంవత్సరం కూడా మీ ఇద్దరు కలిసి పెళ్లి రోజు జరుపుకున్నదే లేదు, ఇంకా అలాగే నీ మెడలో తాళిబొట్టే లేదు, అంటే నీకు తాళి మోయటమే బరువుగా ఉందా అనేసి ఇంకా ప్రతిమని ఆనంది అడుగుతూ ఉంటే అప్పుడు ప్రతిమ చెప్తూ ఉంటుంది, నాకు తాళిబొట్టు అంటే ఇష్టం లేదు, ఇదెందుకు అని చెప్పి తీసి పక్కన పెట్టాను, అయినా కూడా నా భర్త ఉండగానే ఇంకా నాకు తాళి కట్టుకోవాల్సిన పని ఏంటి అనేసి ఇంకా ప్రతిమ కొంచెం ఓవర్గానే జవాబు చెప్తూ ఉంటుంది ఆనందికి. అప్పుడు ఆనంది అంటుంది, మీరంతా నాకు అర్థమయ్యే విధంగా చెప్పండి, అసలు తప్పేం జరిగింది, అసలు ఏం జరిగింది అనేసి అనగానే, నేను ఫస్ట్ ఇయర్ అమెరికాలో ఉన్నాను, ఇంకా సెకండ్ ఇయర్ వచ్చేసేపాటికి సాగర్ ఏదో క్యాంపులో ఉన్నాడు, థర్డ్ ఇయర్ వచ్చేసేపాటికి ఇంకా తను వేరే అమ్మాయితో ఎఫైర్ పెట్టుకొని ఉన్నాడు, తను వేరే అమ్మాయిని పెళ్లి కూడా చేసుకొని ఉన్నాడు, వాళ్ళిద్దరికీ కలిసి ఒక పాప ఉంది, ఆ పాపకు కూడా నాలుగు నెలలు. అది తెలిసిన తర్వాత నేను ఎలా ఇష్టపడతాను సాగర్ని, అది కాకుండా నేను సాగర్ని పెళ్లి చేసుకోకముందు ఒక వ్యక్తిని ప్రేమించాను, మేమిద్దరం పెళ్లి చేసుకోవాలన్న తరుణంలో పెద్దవాళ్ళు ఈ సంబంధం కుదర కుదర్చటము, నేను అనుకోకుండా ఈ సాగర్ని పెళ్లి చేసుకోవటము, ఇంకా తర్వాత నేను ప్రేమించిన వాడిని మర్చిపోకలే మర్చిపోలేకపోవటం, ఇదంతా జరిగాయి అని చెప్పేసి ఆనందికి ఇంకా ప్రతిమ ప్రతిదీ అంతా కూడా చెప్పేస్తూ ఉంటుంది. ఇంకా ఆనందికి ప్రతిమ మీద కోపం వస్తుంది, ఎందుకంటే తిను అసలు భార్యలాగా ఎప్పుడు అతనికి లేదు, మెడలో తాళి లేదు, ఇంకా అతను సంతోషం కోసం వేరే అమ్మాయిని వెతుక్కోవాల్సి వచ్చింది, దాంట్లో ఆ అమ్మాయి తప్పేముంది, అంతా కూడా ప్రతిమ తప్పే కదా, ఎందుకంటే భర్తని మనం ఆనందంగా సంతోషంగా చూసుకుంటే తను వేరే ప్లేస్కి ఎందుకు వెళ్తాడు అనేసి మనసులో అనుకొని అప్పుడు ప్రతిమతో చెప్తూ ఉంటుంది, ఏంటంటే నేనైతే మీ కేసు వాదించను, అంతగైతే కూడా మీ వారు రెండో పెళ్లి చేసుకున్నారు కదా, ఆవిడ వైపే న్యాయం ఉంది, ఆవిడ వైపే వాదిస్తా కానీ నీ మీ వైపు చచ్చినా నేను వాదించను, ఎందుకంటే మీరు ఎప్పుడు భర్తని భర్తలాగే చూడలేదు, మీరు మీ భర్తని సంతోషంగా ఆనందంగా ఉంచితే అసలు తను వేరే చోటకి ఎందుకు వెళ్తాడు, వేరే అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకుంటాడు, వాళ్ళకి ఇప్పుడు పాప ఎందుకు పుడుతుంది అంటే ఈ తప్పంతా మీదే కదా, అయినా కూడా పెళ్ళైన తర్వాత భర్తని ఎలా చూసుకోవాలో కూడా తె తెలియదా మీకు, నేనైతే మీ కేసు వాదించను అనగాని thank you Anandi, మంచిగానే చెప్పావు కదా, వెళ్ళొస్తా అని చెప్పేసి ప్రతిమ చాలా కోపంగా ఇంట్లో నుంచి వెళ్ళిపోబోతూ ఉంటుంది. అప్పుడు ఆదిత్య ప్రతిమ ఆగు ఆగు అంటూ ఉన్నా సరే ఆ ప్రతిమ అస్సలు ఆగదన్నమాట. స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోతూ ఉంటే ప్రతిమ వెనకాల ఆదిత్య గారు కూడా వెళ్ళిపోతూ ఉంటారన్నమాట. ఆగు ప్రతిమ ఆగు ప్రతిమ అనేసి. ఇదంతా వింటున్నటువంటి సునంద గారు, సునంద వాళ్ళ ఆయన శశికాంత్ ఇద్దరు కూడా డైనింగ్ టేబుల్ దగ్గర భోజనం చేస్తున్నారు కదా. ఇది ఇద్దరు ఈ స్టోరీ ఆ స్టోరీ సేమ్ లాగే ఉన్నాయి కదా, ఎందుకంటే శశికాంత్ గారు కూడా రెండో పెళ్లి చేసుకోవటము పూర్ణిమ గారిని, ఇంక ఇదంతా జరిగింది కదా. ఇంకా సునంద చాలా కోపంతో ఊగిపోతూ అతన్ని శశికాంత్ని అడుగుతూ ఉంటుంది, ఏంటి ఈ స్టోరీ అంతా మీదిలాగే అనిపిస్తుందా మీకు అనేసి అనగానే ఇంకా శశికాంత్ గారు ఏమీ పలకరన్నమాట. ఇంకా సునంద గారు తింటున్నటువంటి భోజనంలో చేయి కడిగేసి గబగబా లెగిసి ఆనంది దగ్గరికి వెళ్తుంది. ఆనంది, నువ్వు ఏం తీర్పు చెప్పావో నీకు అర్థమైందా? అసలు నీకు మైండ్ ఉండే మాట్లాడావా? ఆ ప్రతిమ ఆదిత్య క్లోజ్ ఫ్రెండ్, తనతో మాట్లాడే విధానం ఇదేనా? అంటే ఆడవాళ్ళు మగవాళ్ళని నమ్మితే వాళ్ళు సెకండ్ పెళ్లి చేసేసుకోవటంలో న్యాయం ఉందా? అంటే ఏంటి ఇది తప్పు కాదంటావా? అసలు నువ్వు నువ్వు ఏం ప్రోత్సహిస్తున్నావు? నువ్వు చెప్పిన న్యాయమే, తీర్పే నాకు అసలు నచ్చలేదు అని చెప్పేసి ఆనంది మీద సునంద గారు గై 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 అని లెగుస్తూ ఉంటారనమాట. అప్పుడు ఆనంది అంటూ ఉంటుంది, అతను కట్టిన తాళే బరువు అనుకుని తీసి పక్కన పెట్టిన ఆవిడికి భర్త మీద ప్రేమ ఎలా ఉంటుంది అత్తయ్య గారు? ఇంకా పెళ్ళైన డేట్ కూడా తెలియదంట. అలాగే పెళ్ళైన మూడు సంవత్సరాలే కదా, ఒక్క సంవత్సరం కూడా కలిసి సరదాగా వాళ్ళు బయటికి వెళ్ళింది లేదంట, పెళ్లి రోజు జరుపుకున్నది లేదంట. ఇంకా తిను జీవితాంతం కూడా అసలు ఎలా హ్యాపీగా ఉంటుంది? కాబట్టి దీనికే వాళ్ళ ఆయన చేత విడాకులు ఇప్పించేస్తే వాళ్ళ ఆయన రెండో భార్య దగ్గరే హ్యాపీగా ఉంటాడు కదా అని చెప్పేసి ఆనంది చెప్తూ ఉంటుందన్నమాట. అప్పుడు సునంద, నువ్వు చెప్పినది ఏదైనా సరే నాకు ఈసారి అయితే కరెక్ట్గా లేదా ఆనంది, నీ మైండ్ సెట్ నువ్వు మార్చుకోవాల్సి ఉంటుంది అని చెప్పేసి అక్కడి నుంచి విసురుగా తన బెడ్రూమ్లోకి వెళ్ళిపోతుంది సునంద. ఇంకా అప్పుడే ఆనంది దగ్గరికి ఆదిత్య వస్తాడు. ఇంకా ఆనంది అంటూ ఉంటుంది, సారీ ఆదిత్య గారు, నేను ప్రతిమ గారితో అలా మాట్లాడాల్సింది కాదేమో కదా అనేసి అనగానే అప్పుడు ఆదిత్య అంటూ ఉంటాడు, లేదు లేదు నేనే తప్పు చేశాను, నేను ఇలాంటి కేసు అని అసలు అనుకోలేదు కాబట్టి అనవసరంగా నీ దగ్గరికి తీసుకొని వచ్చి నీ కోపం తెప్పించాను, నన్ను క్షమించు ఆనంది, నువ్వు చెప్పింది కరెక్ట్గానే ఉంది, తనే కరెక్ట్ కాదు అని చెప్పేసి ఆదిత్య ఆనందికి చెప్తూ ఉంటాడనమాట. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటే సునంద తన బెడ్రూమ్లోకి వెళ్ళిపోయింది కదా. తన బెడ్రూమ్లోకి వెళ్ళి కోపంగా ఊగిపోతూ ఉంటే అప్పుడే శశికాంత్ అక్కడికి వస్తాడనమాట. ఇంకా వచ్చిన తర్వాత సునంద అడుగుతూ ఉంటుంది, మీరు నాతో ఏదో మాట్లాడాలని ఏదో చెప్పాలని అనుకుంటున్నట్టున్నారు అనేసి అనగానే, అవును ఇప్పుడు నువ్వు ఇందాక నాతో ఏదో చెప్తానన్నావు కదా, ఆ విషయం అడుగుదామని వచ్చాను అనగానే, మీకు ఇంకా అర్థం కాలేదా ఆ విషయం గురించి అనేసి అనగానే, ఏ విషయం గురించి మాట్లాడుతున్నావు సునంద అనేసి అనగానే, అదే మీ రెండో భార్య ఉంది కదా మీ లవరు అనగానే, సునంద అలా మాట్లాడమాకు, నీ మాటలు నాకు విషంలాగా కనపడుతున్నాయి, నేను ఆ గుటక వేయలేకపోతున్నాను, నేను చేసింది తప్పే కాదని నేను అన్ను, కాకపోతే ఆ తప్పుని పదే పదే గుర్తు చేస్తూ నన్ను మానసికంగా చంపేస్తున్నావు సునంద అని చెప్పేసి శశికాంత్ గారు అనగానే, మీరు నేను మాట్లాడుతుంటే నేను చచ్చిపోతున్నాను అంటున్నారే, మరి మీ ఇద్దరిని అలా పక్క పక్కన చూస్తే నేనెంత చచ్చిపోవాలి, నేనెంత విషం తాగినట్టుగా అయిపోవాలి, నా పరిస్థితి ఒక్కసారి ఆలోచించండి. నేనుండగానే మీరు పరాయి అమ్మాయి మెడలో తాళి కట్టి మీరు భార్యలాగా చేసుకుంటే ఏ ఆడమ్మాయి అయినా అసలు ప్రాణాలతోటి బతుకుతుందా? తన మనసులో భర్త మీద అభిప్రాయం మంచిగా ఉంటుందా? మాట్లాడండి అని చెప్పేసి ఇంకా సునంద శశికాంత్ గారిని అరుస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడే శశికాంత్ గారు ఏం మాట్లాడాలో అర్థం కాక అలాగే ఉంటే అప్పుడు సునంద చెప్తూ ఉంటుంది, ఏంటి మీకు మీ రెండో భార్య ఫోన్ చేయలేదా అనగానే, నాకు రెండో భార్య ఎందుకు ఫోన్ చేస్తుంది, అసలు అయినా తను నాకు ఫోన్ చేయాల్సిన అవసరం ఏముంది అని చెప్పేసి శశికాంత్ గారు అంటూ ఉంటే, నేను ఈరోజు పూర్ణిమను కలిశాను అనగానే శశికాంత్ గారికి చెమట్లు స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. ఏంటి నువ్వు పూర్ణిమను కలిసావా అని చెప్పేసి అనగానే, అవును, ఇరవై సంవత్సరాల క్రితం పూర్ణిమను కలిసి ఏ విధంగా వార్నింగ్ ఇచ్చానో ఈరోజు కూడా అదే వార్నింగ్ ఇచ్చాను. తను ఆ దెబ్బకి గజగజ గజగజ వణికిపోతా ఉంది. ఈ పాటికి తన లగేజీ అంతా సర్దుకొని తను వెళ్ళిపోవటానికి రెడీగా ఉండుంటుంది. చివరిసారి కలుసుకుందాం, చివరిసారి మీతో మాట్లాడదాం అని చెప్పేసి మీకు ఫోన్ చేస్తుందేమో అనేసి అందుకోసం అడిగాను. చేసిందా ఫోను? నిజం చెప్పండి, అయినా మీరు ఎప్పుడు నిజం చెప్పారులే అని చెప్పేసి సునంద అంటూ ఉంటే అప్పుడే శశికాంత్ గారు అంటూ ఉంటారు, నాకు ఎటువంటి ఫోను రాలేదు, నాకు ఎవరు ఫోన్ చేయలేదు, అయినా కూడా పూర్ణిమను కలిసి నువ్వెందుకు అరిసావు సునంద అనేసి అంటూ ఉంటే, ఓహో తను బాధపడితే మీరు బాధపడాల్సి వస్తుందా అని చెప్పేసి మళ్ళీ సునంద శశికాంత్ గారిని అంటూ ఉంటే శశికాంత్ గారు అంటూ ఉంటారు, నీకెలా చెప్పాలి సునంద, తన్ను అసలు తను నేను అసలు ఎప్పుడు కలవలేదు, మొన్న పార్టీకి ఎలా వచ్చిందో కూడా నాకు తెలియలేదు అనేసి అంటూ ఉంటే అప్పుడే సునంద గారు అంటారు, ఏంటంటే పార్టీకి మీరు పిలవకపోతే తను ఎలా వస్తుంది, తను అసలు ఎవరికీ తెలియదు, అలాంటిది తను మన ఇంటి పార్టీకి ఎలా వస్తుంది మా చెప్పండి, ఎవరైనా సరే చెప్తే నమ్మేటట్టుండాలి, ఇన్ని అబద్ధాలు ఎలా నేర్చుకున్నారు అని చెప్పేసి సునంద గట్టిగానే శశికాంత్ గారిని వాదిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడే శశికాంత్ గారు పూర్ణిమ గారి గురించి ఆలోచించడం స్టార్ట్ చేస్తారు. ఇంకా అప్పుడే సునంద చెప్తుంది, ఎలాగో ఇప్పుడు కింద ప్రతిమ వాళ్ళ ఆయన ప్రేమించిన అమ్మాయికి పిల్లలు కూడా ఉన్నారంట, నా అదృష్టమో తెలీదు, నా పిల్లల అదృష్టమో తెలీదు, పూర్ణిమకి మొత్తానికి పిల్లలు లేకపోవటం మంచిదయ్యింది, లేదంటే జన్మలో మీరు మీకు మా మొహం చూపించే వాళ్ళం మా కాదు, మా ఇంట్లో మిమ్మల్ని ఉండనిచ్చే వాళ్ళమే కాదు, పూర్ణిమకి పిల్లలు లేరు కాబట్టి సరిపోయింది అని చెప్పేసి సునంద అనగానే శశికాంత్ గారు మనసులో అనుకుంటూ ఉంటారు, పూర్ణిమకి పిల్లలు లేరని చెప్పి సునంద అనుకుంటుంది, కాకపోతే పూర్ణిమకు ఒక కూతురుందని తెలిస్తే ఇంకా నన్ను జీవితంలో ఈ ఇంట్లో ఉండనీరు, వాళ్ళ మొహం నాకు చూడనివ్వరు, కాబట్టి ఈ విషయం ప్రస్తుతం నేను సునందకి చెప్పకూడదు అని చెప్పేసి శశికాంత్ గారు అనుకుంటూ ఉంటారు. అప్పుడే సునంద అంటూ ఉంటుంది, ఏంటి ఆలోచిస్తున్నారు, మళ్ళీ ఆలోచనలో పడ్డారేంటి, ఆ పూర్ణిమ గురించి ఆలోచిస్తున్నారా అనగానే, నన్ను ఎందుకు సునంద ఇలా బాధ పెడతావు, నేను పూర్ణిమ గురించి ఎందుకు ఆలోచిస్తాను, నువ్వు చెప్తూ ఉంటే నీ మాటలు వింటూ ఉన్నాను అంతే అని చెప్పేసి ఇంకా శశికాంత్ గారు పాపం బాధగా సునందతో మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళిద్దరు ఇలా గొడవ పడుతూ ఉంటే జీవన అప్పుడే ఎక్కడికో వెళ్తూ ఇలా గుమ్మం దగ్గర ఆగుతుంది. ఆగి అత్తయ్య మామయ్య మళ్ళీ ఎందుకో గొడవ పడుతున్నారు, వీళ్ళు మొత్తానికి ఎందుకో కానీ గొడవ అవుతుంది, అసలు ఏం గొడవ పడుతున్నారు, దేనికోసం తిట్టుకుంటున్నారు వినపడట్లేదే అని చెప్పేసి చెవులు మరీ గుమ్మానికి దగ్గరగా పెట్టి వింటూ ఉంటుందన్నమాట. అయినా సరే సునంద శశికాంత్ గారు మాట్లాడుకునే మాటలు అస్సలు వినపడవు. ఇంకా సునంద కోపంగా ఆ శశికాంత్ గారి మీద అరిసి అరిసి అలిసిపోయి బయటికి వెళ్ళిపోబోతూ ఉంటే జీవన గబగబా తలుపు పక్కన దాక్కుంటుంది. జీవన తలుపు పక్కన దాక్కుంది అన్న విషయము ఇంకా సునంద గారు పట్టించుకోకుండా తన పని మీద తను వెళ్ళిపోతారన్నమాట.
అప్పుడే జీవన నేరుగా వాళ్ళ బెడ్రూమ్కి వస్తుంది. అప్పటికే చైతన్య చక్కగా చెవులో ఇయర్ ఫోన్స్ పెట్టుకొని ప్లేట్లో చక్కెరాలు పెట్టుకొని కరకరా తింటూ హ్యాపీగా సాంగ్స్ వింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటాడనమాట. ఇంకా జీవన అక్కడికి వస్తుంది కానీ చైతన్య పట్టించుకోడు. ఇంకా జీవన కాసేపటికి ఇలా చైతన్య తల ఇప్పి చూడగానే తిప్పి చూడగానే ఇంకా అక్కడే జీవన ఉంటుందన్నమాట. ఇంకా జీవనాన్ని చూసి చెవిలో ఉన్నటువంటి ఇయర్ ఫోన్స్ పక్కన పెట్టేస్తాడు. ఇంకా ప్లేట్లో ఉన్న చక్రాలు మటుకు జీవన తీసి పక్కన పెడుతుంది. అసలు నువ్వు మనిషివేనా, నువ్వు మనిషి జన్మ ఎత్తిన వాడివేనా అనేసి అంటూ ఉంటే, హలో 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 ఏంజెల్, ఏంటి నన్ను రావటమే తిట్టడం స్టార్ట్ చేశావు? ఆ డౌట్ నాకు రావాలి. ఎందుకంటే దేవుడు ఇంత అందంగా మనిషిని పెట్టి కాకపోతే పిచ్చి అలాగే ద్వేషం ఇన్ని పెట్టాడు తెలుసా నీకు? ఏదో బొమ్మకి డ్రెస్ వేసిన దానిలాగా నువ్వు నీ వ్యవహారం ఎప్పుడు చూసినా ఒకళ్ళని నాశనం చేద్దాం, ఎవరేం చేస్తున్నారా అని చెప్పేసి తొంగి తొంగి చూడటం, వాళ్ళ జీవితాల్లోకి వెళ్ళటము, వాళ్ళందరినీ నాశనం చేయటం, ఇదే కదా నీ ఆలోచన అనేసి చైతన్య జీవనాన్ని తిడుతూ ఉంటాడనమాట. అప్పుడు జీవన అంటూ ఉంటుంది, నన్ను తిట్టే ప్రోగ్రాం తర్వాత పెట్టుకుందువు కానీ మీ అమ్మగారు మీ నాన్నగారు ఏదో విషయానికి మొత్తానికి గొడవ పడుతున్నారు అనేసి అనగానే, హలో జీవన గారు, నేను ఫారెన్లో లేను, నేనున్నది ఇక్కడే కదా. వాళ్ళిద్దరు గొడవ పడుతూ ఉంటే నీకు వినపడ్డప్పుడు నాకు కూడా వినపడాలి కదా. అంటే నువ్వు మా అమ్మ వాళ్ళ రూమ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏం చేస్తున్నారా అని చెప్పేసి ఆరాగా చూసి వస్తున్నావా? అయినా కానీ వాళ్ళిద్దరికి ఏదో చిన్న ఇష్యూ ఉందని నాకు తెలుసు, అంతేగాని పెద్ద పెద్ద గొడవలు పడాల్సినంత కోపాలు ఆ బా బాధలు అలాంటి మా అమ్మకి మా నాన్నకి లేవు. కాబట్టి నువ్వు చిన్నంత దాన్ని కొండంత చేసి ఏమి చూడక్కర్లేదు, వాళ్ళ గురించి అంత విపరీతంగా ఆలోచించాల్సిన అవసరం లేదు, ఓకేనా అని చెప్పేసి చైతన్య జీవనాకి జవాబు చెప్తూ ఉంటే జీవన నోరెత్తి చైతన్యతో ఏదో చెప్పబోతూ ఉండేలోపు ఈరోజు ఎపిసోడ్ అయిపోయిందన్నమాట. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్.